5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. District news. VCI 1 crore seed balls world record countdown. జిల్లా వారీగా seed balls world record incharge IEC ఆఫీసర్లు జిల్లా గవర్నర్లతో సమన్వయం. వివిధ జిల్లాలు ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్లు. V101A జిల్లాలో మూడో రోజు గుడ్విల్ విజిట్స్. పర్ణశాలలో షెడ్ ప్రారంభం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. VCI 1 crore seed balls world record countdown. జిల్లా వారీగా seed balls world record incharge IEC ఆఫీసర్లు. సెప్టెంబర్ 28న కోటి సీడ్ బాల్స్ తయారు చేసి ప్రపంచ రికార్డు సృష్టించాలన్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పిలుపు మేరకు జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్లు చురుకుగా కదులుతున్నారు. కోటి సీడ్ బాల్స్ మహాయజ్ఞాన్ని దిగ్విజయం చేసేందుకు అంతర్జాతీయ అధ్యక్షులు జిల్లా వారీగా సీనియర్ ఐఈసీ ఆఫీసర్లను ఇన్ఛార్జ్ ఆఫీసర్లుగా నియమించారు. జిల్లా గవర్నర్లతో సమన్వయం. జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్లు జిల్లా గవర్నర్లతో సమన్వయం చేసుకుంటూ సీడ్ బాల్స్ తయారీ కార్యక్రమానికి సంసిద్ధం అవుతున్నారు. ముందుగానే సీడ్ బాల్స్ తయారు చేసుకోవచ్చన్న మినహాయింపుతో చాలా జిల్లాల్లో ఇప్పటికే విత్తన బంతుల తయారీ ప్రారంభమైంది. క్లబ్ స్థాయిలో ముందుగా సీడ్ బాల్స్ తయారు చేసుకున్నామని, సెప్టెంబర్ 28న స్కూల్స్లో విద్యార్థులతో చేయించేందుకు అనుమతి తీసుకుంటున్నామని 2 లెవెల్ ఒక జిల్లా ఇన్ఛార్జ్ తెలిపారు. ముందుగా విత్తనాల సేకరణకై ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా గవర్నర్లు కలిపి ప్లాన్ చేసుకుంటున్నామన్నారు. స్థానికంగా విత్తనాల లభ్యత సమస్యగా పరిగణించడంతో సీడ్స్ దొరికే ప్రాంతాల నుంచి ఆర్డర్ ఇచ్చి సేకరిస్తున్నారు. మట్టిని స్థానికంగానే లభ్యం అవుతుండడంతో ఊరట కలిగించే అంశం.
కంపోస్ట్ లేదా ఎరువులు కలిపేందుకు సిద్ధం చేసుకుంటున్నారు. మరోపక్క వివిధ పాఠశాల యాజమాన్యాలతో ఐఈసీ ఆఫీసర్లు సంప్రదింపులు జరుపుతున్నారు. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం కావడంతో పాఠశాల యాజమాన్యాలు VCIతో కలిసి పనిచేయడానికి సంసిద్ధం వ్యక్తం చేస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని స్కూల్లో పీఈటీలకు కానీ క్రాఫ్ట్ టీచర్లకు కానీ అప్పగిస్తున్నామని, మరికొన్ని జిల్లాల్లో క్లబ్ వారీగా స్కూల్లో సీడ్ బాల్స్ తయారీ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఐఈసీ ఆఫీసర్లు జిల్లా గవర్నర్ల సహకారాలతో రీజన్ చైర్మన్లకు బాధ్యత అప్పగించి లక్షలాది సీడ్ బాల్స్ తయారీకి రంగం సిద్ధం చేస్తున్నారు. వివిధ జిల్లాలు ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్లు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
VCI news. V101A జిల్లాలో మూడో రోజు గుడ్విల్ విజిట్, పర్ణశాలలో షెడ్ ప్రారంభం. V101A జిల్లాలో సద్భావన పర్యటనలో ఉన్న మూడో రోజు అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran Vasavi club Warangal నిర్వహించిన సేవా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వరంగల్ కీర్తినగర్ కాలనీలోని వాసవి మాతను దర్శించుకున్న అంతర్జాతీయ అధ్యక్షుల చేతి మీదుగా దేవాలయానికి 8,000 విలువ గల 2 ర్యాక్స్ను అప్పగించారు. పర్మనెంట్ ప్రాజెక్టు కింద పోతన విజ్ఞాన పీఠంలో 1.5 లక్షల వ్యయంతో పర్ణశాల షెడ్ నిర్మించగా రవిచంద్రన్ దానిని ప్రారంభించారు. ఇదే ప్రాంత స్థలంలో ఉన్న పోచమ్మ గుడికి 7,500 విలువ గల అల్మారాను బహుకరించారు. ఆపై ఏవివి కళాశాలలో రక్తదాన శిబిరాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. తర్వాత VASAVI CLUB వరంగల్ కార్యాలయంలో మహిళలకు చీరలు, పింఛన్లు పంపిణీ చేశారు. విద్యార్థులకు పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తితో పాటు జిల్లా ఆఫీసర్లు పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్ష కోశాధికారులు కూడా పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.